Hello everyone, welcome to my channel Priyanka Vlogs. ఈరోజు uggani ఎలా చేసుకోవాలో చూద్దాము. ఒక బౌల్లో బొరుగులు తీసుకోవాలి. తీసుకొని దాంట్లో కొద్దిగా వాటర్ వేసి నానబెట్టాలి. ఒక 15 మినిట్స్ నానబెట్టాలి. నానబెట్టిన తర్వాత ఇప్పుడు ఒక బౌల్లో 3 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి అది వేడెక్కిన తర్వాత కొద్దిగా ఆవాలు, జీలకర్ర వేయాలి. తర్వాత అది కొద్దిగా రెడ్ అయిన తర్వాత కొద్దిగా కరివేపాకు వేయాలి. ఇప్పుడు కొద్దిగా ఆనియన్స్ 1 కట్ చేసుకున్న, ఇట్లా పొడి పొడిగా కట్ చేసుకున్న ఆనియన్స్ని వేసుకోవాలి. తర్వాత కొద్దిగా చిల్లీ, పచ్చిమిర్చి వేసుకోవాలి. దాన్ని మంచిగా కలిపేసుకోండి. కలిపిన తర్వాత 1 టమాటో చిన్నగా కట్ చేసుకోండి. దీన్ని కలిపేసుకోండి బాగా. తర్వాత ఇది కొద్దిగా మగ్గాలి. కొద్దిగా సాల్ట్, తగినంత సాల్ట్ వేసుకోండి. మగ్గిన తర్వాత కొద్దిగా పసుపు. చూడండి ఇలా మగ్గింది కదా. ఇప్పుడు దీంట్లో పాలు వేసుకోవాలి. హాఫ్ కప్పు పాలు వేసుకున్నాను నేను. వేసుకున్న తర్వాత ఇలా కలిపేసుకోవాలి. చాలా ఈజీ రెసిపీ, టేస్టీ రెసిపీ కూడా. మా ఇంట్లో అందరికీ నచ్చుతుంది ఈ టిఫిన్. చూడండి ఇప్పుడు ఆ బొరుగుల్ని నానబెట్టుకున్నాం కదా, అది అంతా ఇలా పిండేసుకొని దీంట్లో వేసుకోవాలి. వేసుకొని కలిపేసుకోవాలి బాగా. కలిపేసుకోండి మంచిగా, చాలా బాగుంటుంది. ఈజీ రెసిపీ కూడా, చాలా నచ్చుతుంది అందరికీ. ఇప్పుడు నిమ్మకాయ, హాఫ్ నిమ్మకాయని పిండుకోండి. పిండేసిన తర్వాత ఇలా కలిపేసుకున్నా నేను. చూడండి కలిపిన తర్వాత మనకి ఇప్పుడు పుట్నాల పిండి ఉంటుంది కదా, అది 1 టేబుల్ స్పూన్ పుట్నాల పిండి వేసుకోండి. 1-2 టేబుల్ స్పూన్ వేసుకొని కలిపేసుకోండి. ఎక్కువగా కలుపుకోకండి, ఎక్కువ కలుపుకోతే మెత్తగా అయిపోతుంది. కొద్దిగా కలుపుకోండి. ఇలా కలిపేసిన తర్వాత ఇప్పుడు మనం పైన కొద్దిగా కొత్తిమీర వేసుకుందాం. ఆయిల్లో కూడా వేసుకోవాలి కానీ నేను మర్చిపోయినా. చూడండి ఇప్పుడు పైన వేసుకోండి కొత్తిమీర. ఇలా వేసుకుని అయిపోయింది. చూడండి uggani easy recipe. దీంతో ఏదైనా పిక్కలతో తింటే చాలా బాగుంటుంది. మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.